దివంగత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి పదిహేనవ వర్ధంతిని జగ్గంపేట జడ్పీటీసీ ఒమ్మి బిందుమాధవి రఘురామ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహానేతకు పూలమాలలతో ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చెరగని సంతకం మహానేత వైఎస్ఆర్ అని, మరణ శయ్యపై ఉన్న కాంగ్రెస్ పార్టీని మండు టెండలో పాదయాత్ర చేసి అధికారంలోకి తెచ్చిన నాయకుడని కొనియాడారు. మాట తప్పని మడమ తిప్పని నేతగా ప్రజల వద్దకు ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి పేదల ఆరాధ్య దైవం అయ్యాడని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు గొల్లపల్లి శ్రీను, చెరుకూరి జయరాజు, ఆకుల శ్రీధర్, పార్టీ నాయకులు రెడ్డి భానుప్రతాప్, నీలపల్లి అప్పారావు, ఈసరపు లోవా, దత్తి శ్రీనివాస్, మల్లువలస శ్రీహరి, చెరుకూరి రాజ్ కుమార్, కొల్లు యేసు, పడాలాచారావు, నక్క వీరబ్రహ్మం, బత్తిన అశోక్, కొత్తపల్లి మల్లన్న, వేమగిరి రవి, వైభోగుల వీరబాబు, కొల్లు సతీష్, పకుర్తి శివ, కంచిబోయిన హరీష్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఆ మహానేతకి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు అందించడం, మరి ముఖ్యంగా విద్య పట్ల, వైద్యం పట్ల ఆయన చూపించినటువంటి శ్రద్ధ మనందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది నిరుపేదలు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని చక్కగా స్థిరపడ్డారని అంటే అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం అని మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అలాగే ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఎంతోమంది నిరుపేదలకి ఉచితంగా గుండె ఆపరేషన్ చేయించినటువంటి నిజమైనటువంటి డాక్టర్ ఎవరన్నా ఉన్నారంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాదు అనేటువంటి పరిస్థితి నుంచి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి పాదయాత్రలో పేద ప్రజల యొక్క కష్ట నష్టాలను తెలుసుకున్నటువంటి నేత రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ఆ రోజు పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నింటినీ నెరవేర్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఇచ్చిన మాటకి కట్టుబడి మాట తప్పం మడం తిప్పం అని మరి ఆయన చూపించినటువంటి చొరవ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది పేద ప్రజలకి ఒక ఆరాధ్య దైవమయ్యారు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన రెండవసారి ముఖ్యమంత్రి అయ్యి కేవలం వంద రోజులు పరిపాలన ముగించుకున్న తర్వాత రచ్చబండ కార్యక్రమానికి వెళుతూ మరి ఈ రోజు ఏ విధంగా అయితే వాతావరణం ఉందో అదే వాతావరణంలో హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందడం కూడా మనందరికీ తెలుసు. మరి ఆ రోజు రాష్ట్రంలో చనిపోయింది రాజశేఖర రెడ్డి గారు అయినప్పటికీ కూడా అభివృద్ధి ఆ రోజు ఆగిపోయింది అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఆయన చూపించినటువంటి పరిపాలనా దక్షతే మరి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు సంక్షేమానికి ముందడుగేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు వేసి పేద ప్రజల అభ్యున్నత కోసం ఆయన పాటుపడినటువంటి విధానం కూడా మనందరం కూడా చూసాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ముందుకు తీసుకెళ్తే ఈరోజు ఆరోగ్యశ్రీని కుదించడం, ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నటువంటి పేదలకు తెలుసు ఆరోగ్యశ్రీ కష్టాలు ఎన్ని రకాలుగా పడుతున్నారో వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. భవిష్యత్తులో మరి జరుగుతున్నటువంటి సంఘటన ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం కూడా ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇటువంటి మహానేత చనిపోయి పదిహేను సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క పేదల గుండెల్లోనూ ఆయన చిరస్థాయిగా ఉన్నాడు. కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.